సంస్థ ఇస్కాన్ అందరికీ కూడా జీబీసీ ఉంటుంది. జీబీసీ చైర్మన్ గారు గ్రేస్ రేవతి రమణ దాస్ ప్రభులు కూడా చేస్తున్నారు. ఆయన జీబీసీ అంటే మొత్తం ఇస్కాన్ యొక్క కంట్రోల్ అంతా జీబీసీలో ఉంటుంది అన్నమాట. దాని చైర్మన్ చేస్తున్నారు. ఇలాగే ఆనరబుల్ హోమ్ మినిస్టర్ పేర్ని గారు, అదేవిధంగా సినిమాటోగ్రఫీ మినిస్టర్ శ్రీనివాస కృష్ణ గారు, కృష్ణమూర్తి గారు కూడా వస్తున్నారు. ఇంకా ఎంపీ గారు వీళ్ళందరూ కూడా మేము అందరం ఆహ్వానించాము. అందరూ వస్తామని మాకు హామీ ఇచ్చారు. అదేవిధంగా జగన్నాథ స్వామి రథయాత్ర ఎందుకు జరుపుతున్నాం అంటే, చాలామంది జనం అంతా కూడా ఎంతో భౌతికంగా ఎన్నో రకాలైనటువంటి పరిశ్రమలు పడి భగవంతుని దర్శించుకునే ఖాళీ కూడా ఉండదు చాలామందికి. అటువంటి వాళ్ళని ఉద్ధరించడానికి స్వామి స్వయంగా తను బయటకు వస్తాడు. బయటకు వచ్చి అటువంటి వాళ్ళందరూ కూడా తన యొక్క దర్శనాన్ని, తన యొక్క కరుణని ప్రసాదించి అందరినీ ఆశీర్వదించడానికి శ్రీ శ్రీ జగన్నాథ స్వామి, బలదేవ, సుభద్ర వీళ్ళు ముగ్గురు కూడా వచ్చి ఎంతోమంది అభాగ్యుల్ని ఆయన ఆశీర్వదిస్తూ వాళ్ళ కరుణను ప్రసాదించి వాళ్ళకున్న అన్ని పాపాలు తొలగించి వాళ్ళకి సుఖము, సంతోషము, ఆనందం కలిగేటట్టుగా ఏర్పాటు చేయడమే ఈ యొక్క జగన్నాథ యొక్క ముఖ్య ఉద్దేశము. ఆ విధంగా ఎవరైతే మందిరానికి వచ్చేటువంటి ఖాళీ కానీ తీరిక కానీ లేకపోతే ఏమీ లేని వాళ్ళు ఉంటారో వాళ్ళందరూ కూడా ఆ భగవంతుని యొక్క దర్శనం చేసుకునేటువంటి అవకాశం లభిస్తుంది. అదేవిధంగా పూరిలో ఉన్నటువంటి ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, అక్కడ ఉన్నటువంటి ఆ టెం మందిరం యొక్క నిర్మాణం ప్రకారము ప్లస్ నియమాల ప్రకారము ఇతర దేశస్తులకి, ఇతర మతస్థులకి అందులో ప్రవేశం ఉండదు జగన్నాథపురి టెంపుల్. అందుకు స్వామి ఆ పది రోజులు కూడా అటువంటి వాళ్ళందరికీ దర్శనం ఇవ్వాలనే ఉద్దేశంతో ఆ పది రోజులు కూడా రథయాత్ర మహోత్సవంలో పాల్గొని ఆ స్వామి అందరినీ కూడా అనుగ్రహిస్తూ ఉంటాడు. అదేవిధంగా ఆ యొక్క భగవంతుడు ఎంతో కరుణార్ద్రహృదయుడు, ఆయన దారు బ్రహ్మ, ఎంతో ప్రత్యేకమైనటువంటి రూపం గల జగన్నాథుడు మనందరికీ దర్శనమిచ్చి అందరిని అనుగ్రహించి ఆ యొక్క తన యొక్క కృపాకటాక్షం ప్రసాదించడానికి ఆయన స్వయంగా తన మందిరం నుంచి బయటకు వస్తాడు. అటువంటి జగన్నాథ స్వామిని మనం ఆహ్వానించి ఆయన రథం ముందు కానీ, రథం వెనక కానీ, రథం ఏదో రకంగా రథయాత్రలో పాల్గొంటే ఆ వ్యక్తికి సమస్త పాపాలు నశించిపోయి ఇక భగవంతు రాజ్యం వైకుంఠలోకం వెళ్ళేటువంటి అవకాశం లభిస్తుంది. ఎటువంటి వాళ్ళైనా సరే, వాళ్ళు వీళ్ళు లేదు, ఎటువంటి వ్యక్తులైనా సరే ఆ రథయాత్రలో వెనకాల కానీ ముందుగా నడిస్తే వారందరికీ కూడా ఎంతో అనంతమైనటువంటి సుకృతి లభిస్తుంది. ఆ విధంగా ప్రతి వారికి కూడా భగవంతు కృప లభించాలనే ఉద్దేశంతోనే మన ఆచార్యులు, మన యొక్క అందరూ కూడా, ఋషులందరూ కూడా ఈ రథయాత్ర మహోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. అదే పరంపర విధానాన్ని మేము కూడా పాటిస్తున్నాము. కాబట్టి ఈ రథయాత్రలో అందరూ ఎక్కువ మంది పాల్గొనేటట్టుగా మీ మీడియా సోదరులందరూ కూడా ఎక్కువగా మీరు కొద్దిగా మాధ్యమ మాధ్యమంలో ప్రచారం చేస్తే ఎక్కువ మంది వచ్చి ఆ భగవంతు కృపని పొందుతారని మేము ఆకాంక్షిస్తూ ఉన్నాం. మీ అందరూ కూడా ఆ రోజు వచ్చి ఆ భగవంతుని యొక్క దర్శనం కూడా చేసుకుని ఆ భగవత్ ప్రసాదం తీసుకుని భగవంతుని కృపను పొందాలని అందరూ కూడా ఆహ్వానిస్తాం. హరే కృష్ణ.